చూడండి, ఎవరైనా అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాలి, ఆ పదం వాడతాడు, మరి ఏం చేస్తాం, మన కర్మ అలా గాలింది. ప్రేమించాలి అంటే ఆ పిల్ల ఎలా ఉండాలి చెప్పండి? ఎలా ఉండాలి? కొద్దో గొప్ప ఆడి కళ్ళకి నచ్చాలి. ఆడు చూస్తుండగా నా కళ్ళు పెట్టుకు చూడు బ్రదర్ అంటాడు. నా కళ్ళతో చూడు బ్రదర్ అంటే ఆ కళ్ళకి ఎలా కనబడాలి? అమ్మాయి అందంగా కనబడాలి. అంటే అందం అంటే ఏముంది, ముక్కు కళ్ళు బాగుండాలి, కొంచెం బొగ్గలో తెల్లగా అందంగా లేదా నల్లగా ఉన్నా కొంచెం బొగ్గలో అది కళగా ఉండాలి, కొంచెం చూడముచ్చటగా ఉండాలి, అంతేనా? కొంచెం జుట్టు అది అందంగా ఉండి బాగుందంటే ఇష్టపడతాడు. సగం అంతా పేను కొరికేసి ఈ టైపులో కానీ ప్రియురాలు కనబడింది అనుకోండి, వీడికి ప్రేమ పుట్టదాయే. ఎందుకు పుట్టట్లేదు రబ్బిగా నీకు ప్రేమ అంటే? పుట్టదు సార్. ఎందుకు పుట్టదు సార్ అంటే వీడు కోరుకున్న రిక్వైర్మెంట్స్ అక్కడ లేవు సార్. కానీ అలా పుట్టిన అమ్మాయిని కూడా వాళ్ళ అమ్మా నాన్న ప్రేమిస్తారు, పోషించుకుంటారు. అది ప్రేమ ఉంది, అక్కడ ప్రేమ ఉంది. అలా పుట్టిన అమ్మాయిని కూడా ఎవరు ప్రేమిస్తున్నారు? తల్లిదండ్రులు ప్రేమిస్తున్నారు. సో ఇదే విధంగా అమ్మాయిలు కూడా, అబ్బాయి ఇలా ఒంగు నడుతున్నాడు అనుకోండి కుంటుకాలతోనూ, I love you dear అంటారు వీళ్ళు. అబ్బే అస్సలు అనరు. వీళ్ళకి కూడా ఎలా ఉండాలంటే సినిమా హీరోల్లాగా కండలు తిరిగేసి ఆ దిక్కుమాల బైకులు వేసుకొని గిర్గిర్ అనిపించుకుంటూ తిరుగుతూ ఉంటే వీళ్ళకి ఏం పుడుతుంది? ప్రేమ పుడుతుంది. అలాంటి బ్యాచ్లు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ కూడా ఉంటారు అలాంటి వాళ్ళు, పనికి వాళ్ళు అన్ని చోట్ల ఉంటుంది సంత. పైకి కనబడరు అంతే. ఇంటికి వెళ్ళాక వాట్సాప్లో ఎత్తకండి దొరికేస్తారు. బలవంతంగా ఫోన్ లాగేసుకుని వాట్సాప్ చెక్ చేయండి, హాయ్ బుజ్జి, హాయ్ బంగారం, ఇంకా పని పాట ఏముండదు, ఇంకా ఇదే పని ఇంకా జీవితానికి. అది ఎన్ని రోజులు ఉంటుందంటే వైన వాళ్ళ కాడ ఉండదు. ఇవాళ ఉండొచ్చు, రేపు మాయమైపోవచ్చు, రేపు ఉండొచ్చు, మళ్ళీ ఎల్లుండు మాయమైపోవచ్చు. ఇంక ఇది ఎన్ని రకాలుగా మార్పులు చెందుద్దో కూడా మనకు తెలీదు. ఒక పిల్ల ఉందంట, ఐదుగురికి ఒకటే మెసేజ్ పెట్టేద్దట, హాయిరా బంగారం ఎక్కడున్నావని. ఈ తింగర సన్నాసులు ఐదుగురు అనుకుంటారట, నాకు ఒక్కడికే పెట్టింది, నాకు ఒక్కడికే పెట్టింది. ఎవరు తింగర సన్నాసి, అది ఫార్వర్డ్ మెసేజ్ రా, నీకులా ఇంకో నలుగురికి వెళ్ళింది అది. అలా ఉన్నారు. మరి ఈ అన్నిటికీ ప్రేమని పేరెట్టేద్దామా? ఏమా ఇవన్నీ ప్రేమేనా? నో, ఇవి ప్రేమ కాదు. అవి వాళ్ళ యవ్వన దశలో పుట్టినటువంటి ఆకర్షణలు. అందుకే యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందరు? దేవుని వాక్యమును జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా అన్నాడు దేవుడు. ఆ వయసులోనే మోసపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు మోసపోయిన తర్వాత. అందులో అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. ఇటు మోసపోతున్నారు, అటు మోసపోతున్నారు. సో అసలు నువ్వు మోసపోయావంటే అర్థం ఏంటి? మోసపోయేంత అవకాశం అవతలోళ్ళకి, మోసం చేసేంత అవకాశం అవతలోళ్ళకి ఇచ్చావని.